Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న సింహరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా సింహరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి క్షమించాలి ఫిబ్రవరి పదహారో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కేతువు, పంచమంలో శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, షష్టమంలో కుజుడు అనుకూలంగా ఉన్నాడు, సప్తమంలో శని రవి బుధులు అనుకూలంగా లేరు, అష్టమ రాహు ప్రభావం ఉంది, గురువు ప భాగ్యంలో అత్యంత అనుకూలంగా ఉన్నాడు. గురువు అనుకూలంగా ఉండడం వలన గురువు చూసే ఒకటో స్థానం, మూడో స్థానం, ఐదో స్థానానికి సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎవరికైతే నేను ఒక ఆరు దశలు అంతర్దశలు చెప్తున్నాను వాళ్ళకు మాత్రం ఈ నెల ఫలితాలు, సంవత్సర ఫలితాలు పెద్ద ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉండదు. ఆ దశలు అంతర్దశలు ఎండ్ అయ్యే వరకు మాత్రం కొంతవరకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం అలాగే ఉంటుంది. ఓ ఫైవ్ పర్సెంట్ ఎవరికో కొంతమందికి మాత్రం ఈ దశలు అంతర్దశల్లో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాంటి వాళ్ళు చాలా తక్కువే ఉంటారు. ఆ దశలో అంతర్దశలు ఏంటంటే రాహులో రాహు కానీ, శనిలో గురువు అంతర్దశ లేదా గురువులో శని, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, శుక్రుల్లో కేతువు, కేతువులో శుక్రుడు, శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహువు. ఈ దశలు ఆరు దశలు అంతర్దశలు జరిగితే మాత్రం ఆ దశలకు సంబంధించిన ఆరాధనలే చేసుకోవాలి. ఆ దశలు ఎండ్ అయ్యే వరకు కూడా తిప్పలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళు రవి, బుధుడు, కుజుడు, శుక్రుడు ఇలాంటి దశలు అంతర్దశలు చంద్రుడు జరిగితే మాత్రం ఈ ఫలితాలు ఖచ్చితంగా మీకు ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇక సింహరాశి వారికి ఈ నెలలో ఏమి అనుకూలంగా ఉంటాయంటే కుజుడు అనుకూలంగా ఉన్నాడు. ఆరు పన్నెండు స్థానాలకు సంబంధించి కుజుడు అనుకూలంగా ఉండడం వలన ఈ ఏదైతే ఏమైనా చిన్న చిన్న ఆపరేషన్లు, ఏమైనా గడ్డలు తీసుకుచ్చుకోవడాలు, గైనికల్ సమస్యలు, లేకపోతే ఎక్కడైనా సరే ఏదైనా ఫేషియల్ ట్రీట్మెంట్స్ అంటే ఈ బ్లడ్ కనిపించేది అనమాట, సర్జరీసు, ఇలాంటి ట్రీట్మెంట్లు అన్నిటికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే అప్పుల బాధల నుంచి బయటపడదామని చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఏమైనా సంబంధాలు కుదుర్చుకుందాం అనుకున్న అది కూడా అనుకూలంగా ఉంటుంది. మీకు ఎవరైతే అడ్డంగా ఉన్నారో, మిమ్మ మీ పనులకు అడ్డం తగులుతున్నారో ఆఫీస్లో కానీ, వ్యాపారంలో కానీ, రాజకీయ రంగంలో కానివ్వండి, లేకపోతే ఈ మూవీస్ వీటిలో కానివ్వండి, వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అనవసరంగా మాట్లాడుతున్నారో వాళ్ళకి టిట్ ఫర్ టాట్ అని ఒక పాఠం చెప్పడానికి ఈ పదిహేను రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఆ ప్రయత్నాలన్నీ బాగా ఫలించే అవకాశం ఉంటుంది. పన్నెండో స్థానం మీద కుజుడు దృష్టి ఉండడం వలన ఖర్చుల విషయంలో కొంతవరకు కంట్రోల్ వస్తుంది. విదేశీయానానికి సంబంధించి విదేశాల్లో ఉన్న వాళ్ళకి సంబంధించి అనుకూలంగా ఉంటుంది. ఇక సీక్రెట్ అఫైర్స్కి సంబంధించి ఆపినా సరే మీరు ఆగరు, కొంచెం స్పీడ్గా ఉంటారు ఇందులో. కాబట్టి ఎవరికి తెలియకుండా మీ పరువు పోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదంటే మాత్రం తర్వాత దాని గురించి ఎక్కువగా మనోవేదపడడం, వాటిని కవర్ చేసుకోలేక చావడం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చాలా వరకు కూడా ప్లెజర్స్ కోసం ఎక్కువ తాపత్రయపడే అవకాశం ఉంటుంది. అది బిలో ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, పంచమంలో ఉన్నాడు. పంచమంలో ఉండి లాభస్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్, అలాగే మనకి నీడీ ఉన్నది అంటే ఏంటంటే ఆహారం, టిఫిన్ ఇలాంటివి తప్ప మిగతావన్నీ కూడా బట్టల నుంచి ఇంట్లో డెకరేషన్లు అన్ని వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా కన్స్ట్రక్షన్ అందరికీ కూడా కొంతవరకు కష్టపడితే ఇంకా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ శుక్రుడు వల్ల ఏమైనా పెట్టుబడులు పెట్టినా అవన్నీ కూడా మంచి ఫలితాలే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. లాభస్థానాన్ని శుక్రుడు చూడడం వలన ఈ అమ్మాయిని చేసుకోవాలి, పెళ్ళి ఇలాగే చేసుకోవాలి, లేకపోతే ఈ సంబంధం కలుపుకోవాలి అనుకున్న వాళ్ళకి, లేకపోతే మనం ఈ అమ్మాయిని ఇష్టపడుతున్నాం వెళ్ళి అడుగుదాం, లేకపోతే మనం ఇద్దరి మధ్య లవ్ ఉంది మనం ఇంట్లో చెప్దాం అనుకున్న వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రా గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి భాగ్యస్థానం డైలీ లైఫ్ చాలా ప్రశాంతంగా కంఫర్టబుల్గా వెళుతుంది. అంటే ఏంటంటే మీరు కంఫర్ట్ అంటే ఏంటంటే ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటే మనం బాగానే ఉన్నామా లేదా అదే కంఫర్ట్, అంతే తప్ప ఏదో చిరంజీవితోనో మోడీతోనో పోల్చుకుంటే మాత్రం మనం ఎప్పటికీ బాగోము. ఇక రాశి రాశ్యాధిపతి గురు దృష్టి ఉంది కాబట్టి కొంతవరకు మీరు అనుకున్నవన్నీ కూడా అనుకున్నట్టుగానే సాఫీగా జరుగుతాయి. తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి ఫ్రెండ్స్ సిబ్లింగ్స్తో ఈ ఇబ్బందులు ఉండవు, బాగానే ఉంటుంది. పంచమాన్ని చూస్తున్నాడు కాబట్టి పిల్లల విషయాల్లో ఎక్కువ కంట్రోల్ వద్దు, ఎలా జరిగితే అలా జరిగిద్ది అనుకుంటే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది. ఇక మెయిన్గా వచ్చేసి సినిమా చూపించేది సప్తమంలో సీన్ అనమాట. భార్య భర్తల మధ్య అనవసరమైన గొడవలు, మీరు ఓవర్గా ఏమన్నా ఫోన్కి ఎడిక్ట్ అయినా పిచ్చి పిచ్చి చూసినా వాళ్ళకు దొరికితే మాకు మాత్రం మీకు ఇత్తడైపోద్ది. కొంచెం బయట అన్నిటిని కూడా వదిలేసి ఇంటికి వచ్చినప్పుడు ఆ దిక్మాల యాప్ల్ని ఇన్స్టాల్ చే అన్ఇన్స్టాల్ చేసేయడము, లేదంటే ఇంట్లో అవి ఓపెన్ చేయకుండా ఉండడం చాలా మంచిది. ఈ అలా దొరికారా మీకు మాత్రం చాలా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే ఇది సీక్రెట్ అఫైర్స్తో పాటు లాటరీ షేర్స్, గ్యాంబ్లింగ్ కూడా ఇదే సప్తమ స్థానం చూపిస్తుంది కాబట్టి అంతా కూడా మనకి ఏదో అద్దాల మేడలా కనిపిస్తుంది అనమాట. చిన్న రాయి తగిలితే మొత్తం కూలిపోద్ది. కాబట్టి ఎవరైనా బంపర్ ఆఫర్లు ఇస్తే మీరు వెయ్యి కడితే పదివేలు అయిద్దరు, పదివేలు కడితే పది లక్షలు వస్తారు అని కొన్ని ఆఫర్లు వచ్చైనా వాటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. నిజంగా అలా అవ్వో అయినా సరే అవి కొంతకాలమే నిలబడతాయి, తర్వాత నిలబడవు. కొంచెంగా అలాంటి వాటి వైపు పరిగెత్తొద్దు, డబ్బులు పోగొట్టుకోవద్దు. ఇక ఏంటంటే ఇక్కడ రవిబుధులు కలిసి ఉండడం, శనితో ఉండడం వలన లాంగ్ లాస్టింగ్గా మనం ఏమన్నా నిర్ణయాలు తీసుకుని ఇక జీవితంలో ఆ వచ్చే డబ్బులతో బతికేద్దాం, ప్రశాంతంగా ఉందాం అని ఎక్కువగా శని బుధులు కలిసి ఉన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి అది పాసిబుల్ కాదు ఈ రోజుల్లో, ఈ లైఫ్ స్టైల్లో అస్సలు కుదరదు. కాబట్టి అలాంటి వాటికి ప్రయత్నించి టైం వేస్ట్ చేసుకునే కన్నా అలా జరగదని నిజాన్ని గ్రహించి మీరు షార్ట్ టర్మ్ సంపాదనలు, షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకుని, కొద్ది రోజులు గోల్స్ పెట్టుకుని వాటి కోసమే ఫైట్ చేయండి. ఒకసారి ఒకవేళ లాంగ్ టర్మ్ మనం గోల్స్ పెట్టుకున్నప్పటికీ కూడా డైలీ లైఫ్లో మాత్రం కష్టపడుతూనే ఉండాలి. అంటే ఏదైనా వ్యాపారం పెడతాం, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఉద్యోగంలో ఎక్కడైనా చదువుతాం, అక్కడ కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎక్కడైనా అప్ అండ్ డౌన్స్ లేకుండా సాఫీగా జీవితం వెళ్ళిపోతా వెళ్ళిపోవాలి అని కోరుకోవడం చాలా తప్పు, అలా కోరుకోవద్దు. అలాగే అష్టమంలో రాహు ఉన్నాడు, ఇది మెయిన్ ప్రాబ్లం. అష్టమంలో ఉన్న రాహు డైరెక్ట్గా ద్వితీయ స్థానాన్ని, కుటుంబాన్ని చూస్తాడు. కుటుంబంలో ఫ్లో ఆఫ్ ఫైనాన్స్ విషయానికి వచ్చేసరికి కొంచెం మాయలా ఉంటుందన్నమాట. డబ్బులు నేను ఎంత తెచ్చినా అయిపోతున్నాయి, ఏమైపోతున్నాయో నాకు అర్థం అవటం లేదు అన్నట్టుగానే ఉంటుంది. అసలు ఎలా అంటే ఇప్పుడు ఉన్న స్థాయిని బట్టి below average, middle class, higher class, ఇలా రకరకాల క్లాసులు ఉన్నాయి కదా. ఏ క్లాసులో ఉన్న వాళ్ళకైనా సరే వాళ్ళకి ఖర్చుకు మించి ఆదాయం వచ్చినప్పటికీ కూడా ఆదాయాన్ని మించి ఖర్చు అయిపోద్ది అనమాట. బ్యాలెన్స్ షీట్ చూస్తే అన్నీ అవసరమే అవుతుంది. అలా అని కదిపామంటే ఎవరినైనా, తల్లిదండ్రులను, భార్య అయితే భర్త, భర్త అయితే భార్యను అన్నామంటే మొత్తం నేనే ఖర్చు పెట్టుకుంటున్నాను, నేనే తింటున్నాను అని వాళ్ళు ఎదురు చెప్తారు. దానివల్ల యూజ్ లేదు. కాబట్టి కొంచెం ఖర్చుల విషయంలో ఎక్కడ అవుతుందని ఫోకస్ పెట్టండి. అన్నీ కూడా వాళ్ళ మీదలో వదిలేయకండి. కొంచెం కంట్రోల్ పెట్టుకోకపోతే మాత్రం ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక కుటుంబ సభ్యుల్లో కూడా కొంతవరకు పుల్లలు పెట్టే వాళ్ళని అందరినీ గమనించాలి. నేను బాగానే ఉన్నాను కదా, అంతా బాగానే ఉందనుకోవడం కరెక్ట్ కాదు. వా ఏదో మాయ జరుగుతుంది, ఆ మాయని గమనించి జాగ్రత్తగా కనిపెట్టుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మొత్తం మీద మీకు అనుకూలత లేనిది శని రాహువు కాబట్టి ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు శని ధ్యాన శ్లోకం, నూట ఎనిమిది సార్లు రాహు ధ్యాన శ్లోకం రెండు చదవాలి. రెండు చదివితేనే సప్తమ అష్టమ స్థానాలకు సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. నాకు ఈ స్తోత్రాలు చదవడం రాదనుకున్న వాళ్ళు శివాలయంకి వెళ్ళిపోండి, లేదా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి రోజు వెళ్ళిపోండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వీలు లేని వాళ్ళు శివాలయం కన్నా వెళ్ళడం, శివాలయం చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయడం డైలీ, మీకున్నంత కానుక వేసేసి దండం పెట్టుకు రావడం. రోజు కుదరకపోతే ఎప్పుడు కుదిరినా ఒకసారి శివాలయంకి వెళ్తూ ఉండండి. దానివల్ల కొంతవరకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.